అందరికీ నమస్కారం. నా పేరు వెన్నమల్ల రవి. SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine YouTube channel వారికి, నన్ను కన్నదన్నదనులకు, నా ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరసావహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, ఇప్పుడున్న జీవిత కాలంలో ఎంతో అమూల్యమైనది, ఎంతో ఆదిశక్తివంతమైనది ఈ యొక్క జీవన ప్రాబల్యంలో. ఎందుకంటే అన్నీ విషపూరితలతోని మలితమైన జీవితాలు ఉంటున్నాయి. అలాంటి విషయాల్లో ఎప్పుడైతే మనం కాక మన మనగడ కాక కొద్దిగా మంచి మనగడలోకి మార్చుకుంటే కనీసం జీవితం అనే విషయంలో ఒక టెన్ ట్వంటీ పర్సెంటేజ్ బతకడానికి అవకాశంగా ఉంటుంది. మిగతా భాగం ఎయిటీ శాతం అనేది అనేక విధముల వ్యాధులతోని అనేక సమస్యలతోని బతికే ఛాన్స్ ఉంటుంది. కానీ ఈ విషపూరితమైన ఒక ఆహార పదార్థాలు లేదంటే ఈ సమాజంలో ఉండవలసిన అతి అమూల్యమైన శక్తివంతమైనది మత్తు పానీయానికి. అంటే ఇప్పుడు సమాజాన్ని శాసించేది ఏదంటే వ్యాధులు ఒక వంతు, మత్తు పానీయాలు ఒక వంతు అండి. పక్కకు దాని యొక్క స్వార్థంతో ఉండవలసిన లంచగొండి వ్యవస్థని పక్క పెట్టండి. ఎప్పుడైతే సమాజంలో ఎక్కువ మత్తు పానీయాలు కనుక ప్రభి ప్రభావితం చెందిందో, ఎంత తెలివిగల వ్యక్తి అయినా, ఎంత చదువుకున్న వ్యక్తి అయినా, ఎంత ఉన్నత స్థాయి సంబంధించిన ఉద్యోగి అయినా, సాధారణ మానవుడైనా, ఎవరైనా కానీ ఆ మత్తు పానీయాలకు బలవుతుంది. అలాంటి బలి అయినప్పుడు, లేదంటే మత్తు పానీయాలే బలే కాకుండా మన శరీరంలో దాదాపుగా మన శరీరానికి ఇరవై నాలుగు గంటలు ఫిల్టర్ చేసే అవయవాల్లో ఒక అవయవం ఏంటంటే కిడ్నీలు. ఎప్పుడైతే మన రక్తంలో మలినాలు కనుక ఫిల్టరైజేషన్ చేసి ఆ రక్త మలినాన్ని వ్యర్థ రూపకంగా మూత్ర రూపకంగా బయటికి పంపించే విధానంలో అత్యున్నతమైన అవస్థకు అత్యున్నతమైన ప్రాముఖ్యత, అత్యున్నతగా ప్రఖ్యాతి గాయించి తన శరీరానికి నిత్యము ఒక యంత్రంలాగా, ఒక పంపు యంత్రంలాగా పనిచేసేదంటే కిడ్నీలు అండ్ గుండె. ఈ రెండైతే ఎప్పుడైతే శుభ్రంగా రక్తంలో ఉన్న మలినాన్ని తొలగించి మళ్ళీ స్వచ్ఛమైన రక్తాన్ని మెదడుగాంక అందిస్తుందో, ఆ మెదడు నుంచి శరీర అవయవ భాగాలకు, ఆయా ప్రాంతాలకు ప్రతి ఒక్క మాతృకాణిలో ఉండన్న రక్తనాళములకు అందించే శక్తివంతంగా మారుతున్నాయి. అది ఎప్పుడు స్వేచ్ఛమైన గాలి, స్వేచ్ఛమైన నీరు, స్వేచ్ఛమైన ఆహార పదార్థాలు, స్వేచ్ఛంగా ఉండవలసిన ఆహార పదార్థాలు ఈ స్వచ్ఛమైన నిర్మలమైన యొక్క వాతావరణం సంచరించినప్పుడు నేను చెప్పిన విధంగా ఆ యొక్క ఆటోమేటిక్గా ఆ శరీరం ఆకృతితో తన వంతు బాధ్యతగా అవయవాలలో సక్రమంగా పనిచేసి అన్ని హిమోగ్లోబిన్ పర్సెంటేజ్లు కలిసి ఆ హిమోగ్లోబిన్ నుంచి ఆయా అవయవాలకు పనిచేసినప్పుడు ఒక మాతృకాండి నుంచి వెళ్ళి మన శరీరం ఒక యంత్రంలాగా యంత్రం ఒక వజ్ర కంచలాగా పనిచేసి నిత్యం మన జీవనానికి అనుకూలంగా మార్చే అవకాశంగా ఉండే అవకాశం ఉన్నది. ఎప్పుడైతే స్వచ్ఛమైన నిర్మాణాత్మకమైన సమాజం లేనప్పుడు సమాజంలో ఎక్కువగా స్వార్థంతో అనేక విధాలుగా మలిన పదార్థాలు సంబంధించిన యొక్క మత్తుపానీయాలు, అంతేకాకుండా మన నిత్యము మన శరీరానికి మరియు మన జీవించడానికి శ్వాసించడానికి అనేక విధములైన పదార్థాల్లో కొన్ని వందల వేల రకాలుగా పదార్థాల్లో విషపూరితమైన యొక్క కలుషితమైన పదార్థాలు అయితే ఎప్పుడు చేరుతుందో అప్పుడు మన శరీరం దాదాపుగా వంద శాతంలో డెబ్బై అరవై శాతం నాశనమైనట్టండి. అంటే ఎంత స్వేచ్ఛంగా, ఎంత నిర్మలంగా, ఎంత ప్రభావితం చెందినా, ఎంత నాలెడ్జ్ వచ్చినా, ఎంత తెలివి ఉన్నా, ఇది వద్దులే అనుకున్నా కానీ ఏదో ఒక రూపకంగా మన శరీరం మీద ప్రభావితం చెంది చివరికి ఒక యాభై అరవై శాతం వరకు మన శరీరం కుంగి కుషించిపోయే ఖాయం వాస్తవం. ఇది నిజంగా కాదా అని ఒక్కొక్కసారి సైంటిస్టులు కానీ, గొప్ప గొప్ప మేధావులు కానీ, సాధారణ మానవులు కానీ, ఈ మానవ సమాజంలో ప్రాణంతో కాపాడి నడుస్తున్న ప్రతి ఒక్కరు కూడా గుండెల మీద చేసుకోండి, ఇది వంద శాతం నిజం. ఎందుకంటే నాకు మత్తు పానీయాలు అవసరం లేదని ఒక మనిషి ఉంటాడు అనుకోండి, అతన్ని ఏదో ఒక రూపకంగా కిరాణం షాపుగా లేక ఏదైనా ఒక బట్టల షాపు ఉన్నా ఇంకా ఏదైనా ఒక రూపకంగా మత్తు పానీయం ఆటోమేటిక్గా మనం శ్వాసించడమో లేక ఆశ్వాసించడమో లేదంటే ఏదో ఒక ప్రాబల్యం జరిగి మన శరీరం మీద ప్రభావితం చెందుతుంది. కానీ అట్టనైనా మన శరీరంలో కనీసం ఒక నలభై యాభై శాతం వ్యాధులతోని లేక పూర్వీకుల నుంచి జెనెటిక్ ప్రాబ్లంతో ఒక విధంగా వ్యాపిస్తుంది. అంటే దాదాపుగా మన శరీరం అనేది ఒక యాభై శాతము మనకు తెలియకుండానే వ్యాధి రూపకంగా ఒక యాభై శాతం మనకు మనలో అను అనువర్తించబడి చెందుతాం. అదేవిధంగా ఏదో ఒక చెడు ప్రభావంతో, చెడు విధానాలతో లేక ఇంకా ఏదన్నా ఒక విధానాలతో ఇంకొక ఇరవై ఐదు శాతం కనుక మన శరీరం మీద, అంటే దాదాపుగా నీకు తెలిసి తెలియని అవగాహనతో మత్తు పానీయాల మీద మనం కనుక ప్రభావితం చెందితే ఇంకా ఇరవై ఐదు శాతం ముప్పై శాతం మన శరీరం మత్తు పానీయాలకే అగోతముల పడి చివరికి మన శరీరం అనేది దాదాపుగా ఒక డెబ్బై ఎనభై శాతం వరకు అఘోరించబడుతుంది. ఈ విధంగా డెబ్బై డెబ్బై ఐదు శాతం కనుక మన శరీరం కనుక ఏదో విధంగా ఉండి మిగతా ఒక ముప్పై ఇరవై ఐదు శాతమేనండి, దానివల్ల నువ్వు ఎన్ని సంవత్సరాలు బతకగలుగుతున్నావు అనేది ఒక్కసారి గుండెల మీద మనం ప్రశ్నార్థంగా ఆలోచించుకుంటే వాస్తవంగా బతకలేము. ఎందుకంటే ఆయుర్వేద అభిమానులరా, మన వాయు అంటే మన ప్రాణం దాదాపుగా ఉండడానికి మన యొక్క ఆయుష్ అనేది దాదాపుగా వంద సంవత్సరాలు బతకవలసిన ఒక జీవి అంటే మానవ జీవి డెబ్బై శాతం పోయినాక నీకు బతకవలసింది ఎంత అంటే ముప్పై శాతం. ఇది వాస్తవం.
ఒక వంద సంవత్సరాల కాలంలో ఉండవలసిన మనిషి డెబ్బై సంవత్సరాలు ఏ వ్యాధి ఉన్నా ఆటోమేటిక్గా ఏ షుగర్ ఉన్నా, క్యాన్సర్ ఉన్నా, మధుమేహం ఉన్నా, ఏదున్నా కానీ డెబ్బై అరవై సంవత్సరాల వరకు ఆటోమేటిక్గా బతుకుతున్నారు. కానీ ఈ ఇంతకుముందు చెప్పిన విషపూరితమైన పదార్థాలతోని యాభై శాతం అదైన తర్వాత ఆటోమేటిక్గా మన శరీరానికి ఒక ఇరవై శాతం కాక మత్తు పానీయాలు కనుక తీసుకున్నప్పుడు ఈ యాభై శాతం ఇరవై శాతం డెబ్బై శాతం అంటే దాదాపుగా డెబ్బై శాతం నీ యొక్క ఆయువును కోల్పోయినాక ముప్పై సంవత్సరాల వరకే ఈ మత్తు పానీయాలకు అలవాటు అంటే ఆటోమేటిక్గా నిత్య జీవితం ఇరవై నాలుగు గంటలు తాగిన వాళ్ళు నాశనం అయిపోతున్నారండి. ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నది ఈ సమాజంలో ఇదే. ఒక్కసారి మేధావులారా, ఆయుర్వేద అభిమానులారా, నేను ప్రార్థించేది మీ వేడుకుని మిమ్మల్ని ఒకటే. ఏమో చేస్తారు, ఏదో చేస్తారు, ఎన్నో సైంటిస్టులు వచ్చినాయి, ఎంతో గొప్ప గొప్ప రాజకీయ వ్యక్తులు వచ్చారు, గొప్ప గొప్ప చదువుకున్న ఒక మేధావులు వచ్చారు, విద్యావంతులు వచ్చారు, ఈ సమాజం మారుస్తారు అని యువతరం కానీ అంతేకాకుండా స్త్రీలోకం కానీ ఈ వృద్ధాప్యం ఉన్న వయసుల వాళ్ళందరూ ప్రార్థించుకుంటున్నారు. ఈ లోకాన్ని మారుస్తారు అని అనుకునేసరికినే ఎవ్వరు మార్చలేరండి. ఎందుకంటే సమాజంలో దాదాపుగా ఒక యాభై డెబ్బై శాతం వరకు మత్తు పానీయాలతోనే ఉంటున్నారు. ఏ విషయం ఎక్కడ మాట్లాడినా శుభకార్యాలకన్నా అశు అశుభకార్యాలన్నా, ఒక రాజకీయపరమైన ఒక మార్పు తీసుకురావాలన్నా, ఒక విద్యాపరంగా ఒక మార్పు తీసుకురావాలన్నా కానీ ఎవరు ఏది చెప్పినా కానీ మత్తు పానీయాలకే అంకితంగా ఓటేయడానికి అందరూ కంకణ బద్దులు అవుతున్నారు. దానికి కారణం ఏంది? ఒక్కసారి కనుక ప్రపంచ మేధావులు కానీ ఈ యొక్క ప్రపంచంలో ఎవరైతే అనుభవపూర్వకంగా దానికి ఆలోచించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక్కసారి నికచక్కంగా ఆలోచిస్తే గుండెలు పలిగిపోయే విధంగా ఉంటుంది. చూడండి, ఒకప్పుడు ఒక మనిషి కొన్ని వేల ఏది త్రేతాయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగం వరకు వచ్చేసరికి కొన్ని వేల సంవత్సరాలు ఒక జీవి, ఒక మానవ జీవి బతికారు. అదే ఆధునిక యుగం వస్తారకనే ఒక నూట యాభై సంవత్సరాలు, నూట పది సంవత్సరాలు ఒక మనిషి బతికిండు. ఇప్పుడు గత పది సంవత్సరం చూస్తారకనే అరవై యాభై ఏళ్ళు సంవత్సరాలు బతకడం కష్టమవుతుంది. గత ఐదు మూడు ఏళ్ళ కంచెం చూస్తుంటే మనిషి నిజంగా ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు బతుకుతాడని ఒక అనుమానం కలుగుతుంది. ఇది వాస్తవంగా బతకలేరండి. ఈరోజు నేను చూసే ఒక సంఘటనలో మా యొక్క సొంత ఊరిలో కనీసం ముప్పై సంవత్సరాలే, ఏదో ముప్పై ముప్పై మూడు సంవత్సరాలు, కనీసం ముప్పై సంవత్సరాల వయసు దాదాపుగా అంటే ముప్పై ఒకటి ముప్పై రెండు సంవత్సరాలే ఉండొచ్చు. యువతరం గాక ఉండేవాళ్ళు ఏదో ఒక విధంగా ఆల్కహాల్ గాక ఒక ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు కనుక తాగిన ఉన్నానుకోండి, మన శరీరం మొత్తం కుంగి కూషించిపోయి ఒక చీకిపోయిన కట్టెలాగా, ఒక చీకిపోయిన ఒక క్లాత్ లాగా, ఒక చీకిపోయిన ఒక వస్తువులాగా ముట్టుకుంటే ఈ పత్రం అనేది ఇటు గట్టిగా ఉంటుంది, ఇటు గట్టిగా వస్తుంది. ముట్టుకుంటే ఇటు ముట్టుకున్నప్పుడు సుంచం మనకి ఏమిటి ఒక నష్టంలాగా మారే అవకాశం ఉంటుంది. అలాంటి వ్యక్తులలో ఏదైనా కొద్ది మాత్రం ఏమైనా జరిగి హాస్పిటల్కో లేక జ్వరం అని దగ్గరికి వెళ్తే అతన్ని ముట్టుకుంటే ముప్పై ఐదు ముప్పై ఐదు వేల రోగాలు వ్యాధులు వస్తున్నాయి. మరి దీనివల్ల కారణం ఏంది, ఇదంతా ఎక్కడ వెళ్ళిపోతుంది అని ఒక్కసారి మనం విస్మరించుకుంటే ఆయుర్వేద అభిమానులరా, నేను చెప్పిన విభాగంలో ప్రతి ఒక్కరు కానీ ప్రతిరు కానీ ఏం చేస్తున్నారంటే ఏం చేస్తుంది ఈ సమాజంలో? మేము మార్చలేము, మా నుంచి కాదు అని స్త్రీలోకము, మా నుంచి కాదు అని కొంత అమాయక లోకము. అయినా కానీ పట్టించుకోము. ఈ యొక్క మత్తు పానీయాలకు బానిసమైన వాళ్ళు కానీ ఏదైనా కానీ సమాజాన్ని పట్టించుకోరు. వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళని ఒక లోకం. ఎవరు పట్టించుకున్నా పట్టించుకోకున్నా తన కుటుంబంలో ఎవరైతే బాధ్యత ఉంటుందో, లేక తన కుటుంబంలో సంబంధించి ఎవరైతే దానికి మత్తు పానీయాలకు బానిస అవుతారో వారి ఒకటే, ఇరవై నాలుగు గంటలు కష్టించి శ్రమించి మీ యొక్క దోపిడి తత్వం ఉన్న యొక్క సంసారాన్ని కానీ మీ శరీరాన్ని కానీ ఈ యొక్క మత్తు పానీయాలకు బానిసం చేస్తున్నారు. చివరికి అందరు ప్రాణాలు కంటే కోల్పోతే ఆ సమాజంలో ఆ కుటుంబము కుప్పగూలి చివరికి ఏమి తోచిన ఒక ఒక అరణ్య అడవిలో తన జంతువులకు లేక భయంకరమైన మృగాలకు గంక వదిలిపెట్టిపోతే ఆ మృగాలు వచ్చి ఆ యొక్క జీవుని ఎట్ట పీక్క తింటాయో, ఈ సమాజంలో ఒక కుటుంబ పోషకుడు కనుక కోల్పోతే చుట్టూ సమాజం కూడా అదే పీక్క తినడానికి ప్రయత్నం చేస్తుంది. అలాంటి వాటిని నడుము కట్టడానికి మనం ఎప్పుడు దూరం కడతాం అనే ఒక ప్రబల్యంగా కనుక ఆలోచించుకుంటే అది యువతరం నడుము కట్టాలి. అంతేకాకుండా గొప్ప గొప్ప మేధావులు, వృద్ధాప్య వయసుల వాళ్ళు సజెషన్ అంటే వాళ్ళ యొక్క సంబంధించిన ఏదో ఒక పూర్వకైనా మధ్య మధ్య సూచనలు ఇచ్చుకుంటూ ఆ కుటుంబాన్ని ముందు నడిపించుకోవడానికి ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా స్త్రీలోకం ముందు నడుము కట్టుకోవాలి. ఎంత ఏది కష్టం వచ్చినా ఏది వచ్చినా అవి రెండే మార్గాలు. సమాజాన్ని మార్చలేము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరి తరం కాదు, ఇప్పుడు కాదు, గత వందల వేల సంవత్సరాల నుంచి వచ్చిన గొప్ప గొప్ప మేధావులు, సైంటిస్టులు, రాజులు, చక్రవర్తులు, మహారాజులు, గొప్ప గొప్ప నాయకులు, ఈ దేశాన్ని శాసించే పాలకులు వారి నుంచే కాదు, మన నుంచి అవుతుందండి, ఎవరి నుంచి కాదు. యావత్ ప్రపంచ లోకంలో సురా ముప్పై మూడు కోట్ల దేవతలు వాళ్ళు దిగివచ్చి ఈ సమాజంలో ఉండవలసిన మానవుడు మార్చలేము. కానీ ఒక క్రమబద్ధీకరణమైన, ఒక ఆలోచనపరమైన, ఒక శక్తివంతమైన ఒక ఆలోచన కనుక మనలో పరిజ్ఞానంగా ఉంటే యావత్ ప్రపంచ రూపంగా ఉన్న మన శరీర యొక్క ప్రపంచం అనేది మనం మార్చే అవకాశం ఉంటుంది. అది ఎలా? ఈ ప్రపంచానికి, ఈ ప్రపంచంలో ఉన్న జీవులకు, ప్రతి ఒక్క ప్రాణకోటికి అవసరం ఏంటిది? గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి. ఎప్పుడైతే వీటినైతే పంచభూతాలను కనుక మనం మమేకం చేసుకున్నామో అదే పంచభూతాల్లాగానే కనుక మనం కనుక అనువర్తింప చేసుకుంటే ఎంతో ఒకంత నీ కుటుంబంలో ఎవరైతే తాగుడు బానిస అవుతారో, లేక మత్తు పానీయాలకు బానిస అవుతారో, ఎవరి శరీరం అయితే ఏ వ్యాధి నుండా లేక అతనిలో ఉండే ఒక వ్యాధి జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్న వ్యాధులు కూడా తరిమి కట్టే అవకాశం ఉంటుంది. అందులో మనకు తెలియని ఒక ఆనుభూతికరమైన, శక్తివంతమైన, ప్రకాశించే యొక్క ఆదిశక్తిపరమైన యొక్క మన ఆలోచన పరిజ్ఞానం కావాలి. దానితోటి కష్టం కావాలి, దానితోటి నిజాయితీ కావాలి, దానితోటి శ్రమ కావాలి. ఎప్పుడైతే ఏ కుటుంబంలో ఏ స్త్రీ అయినా కానీ ఏ పురుషుడైనా కానీ ఎవరికైతే బానిసత్వంతో, అంతేకాకుండా మన శరీరంలో కిడ్నీ కానీ లేదంటే లివర్ కానీ, అంతేకాకుండా బ్రెయిన్ కానీ హార్ట్ కానీ ఎప్పుడైతే ఏదో ఒక విధంగా అందులో విషపూరితమైన పదార్థాలతోని లేక ఈ విషపూరితమైన సంబంధించిన ఆహార పదార్థాలు కనుక మన శరీరంతో అముచితమైన వ్యాధులతో బల ప్రబలం చెంది చివరికి కుంగి కుసించిపోయే సమయాల్లో మన ఒక ఆలోచితమైన ఒక పరిజ్ఞానమైన శక్తిని కనుక మనం కనుక రోజు కనుక అలవర్చుకుంటే వంద శాతం ఆ శరీరంలో మనం కనుక అనువర్తింపజేసుకుంటే, నేను చెప్పిన కష్టాలు కాదు, మన శరీరం కుంగిపోయింది కానీ అన్నీ ఏదో ఒక శక్తివంతమైన ప్రభావం కలిగి వస్తుంది. ఇది వంద శాతం నిజ సత్యం అండి. నేను దాదాపుగా ఒక రెండు వేల దాదాపు ఒక పదహారు వందల మందికి అనువర్తింప చేసిన, అందులో ఏదో కషాయం కాదు, ఏదో రసం కాదు, ఏది కాదు, మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థాన్ని చూడండి. ఆయుర్వేద రా, ఎవరికైతే జెనెటిక్ ప్రాబ్లంతో కానీ లేదంటే తన యొక్క అనుచితమైన యొక్క ఆలోచన పరిజ్ఞానం కానీ మనం తీసుకోవాల్సిన ఆహార పదార్థంలో కిడ్నీలలో టోన్స్ ఉన్న డయాలసిస్ వరకు creatinine three four five six వరకు ఎవరికి వస్తుందో డయాలసిస్ వరకు పోద్దండి. లేదంటే మన యొక్క లివర్ సంబంధించిన ఏది ఉన్నా కానీ అందులో పిత్తాశయంలో ఏమైనా టోన్స్ ఉన్నా కానీ అది ఎంతవరకు శాతం ఉన్నా కానీ ఆటోమేటిక్గా కుంగి కుషించిపోతుంది. అది ఎలా చేద్దామంటే ఈ రోజున ఇది కాకరతీగ, నాటు కాకరతీగను సేకరించండి. ఇదండి, ఇది ఒక నాటు కాకర, ఇలాంటి కాకరకాయలే దీన్ని ఏమంటారు, రేలదో లేక అడవి రా కాకరకాయలు ఉంటే ఇది నాటు కాకరకాయలు తీసుకోండి. అంతేకాకుండా దీని అమృతవల్లి అంటారు. దీన్ని ఏమంటారు, అమృతవల్లి అంటారు. దీనే తిప్పతీగ అంటారు. ఈ రెండే ఔషధం వల్లండి మంచిగా ఆయుర్వేద అభిమానులారా. మధుమేహము లేక హార్ట్ ప్రాబ్లము లేక లివర్ ప్రాబ్లము, ఈ మూడులో ఏదున్నా చివరికి సంబంధించిన ఏ క్యాన్సర్ లాంటిది ఉన్నా, లేదంటే ఎక్కువ శాతము మత్తు పానీయాలకు బలై ఇక వాడు చనిపోతారు. అందరూ ఏం చేస్తారు, వాడు మా ఇంట్లో కుటుంబంలో ఉండొద్దని వాడిని కొట్టడానికే ప్రయత్నం చేస్తారు. వాడిని కొట్టకండి, కొట్టినా కొట్టకుండా ఈ ప్రపంచంలో వాళ్ళు లేచిపోతారు ఎప్పుడైనా కానీ. ఎప్పుడైతే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఒక మనిషి తాగిండో ఎవ్వరిని కొట్టొద్దు, వాడిని పూజించండి. ఎందుకో తెలుసా, వాడిని పూజించి ఇంటికాడ ఇంటికాడ పెట్టండి, వాని వల్ల ఇంకొకటి బయట బయట ఉండిపోడు. వాడు బయటికి పోతే ప్రపంచానికి మొత్తం విషయం అవ్వాలంటే అనుభవం కంటే పెద్దది ఏంటంటే ప్రపంచానికి పెద్ద భయంకరమైందంటే ఒక తాగుబోతు వ్యవస్థ. ఆ తాగుబోతు వ్యవస్థను మనం అతను ఏం చేయొద్దు, ఒక రిక్వెస్ట్గా ఇంట్లో ఆలించి లాలించి అలాంటి మత్తు పానీయాలకు బానిసైన వ్యక్తులకు, క్రియాటిన్తో ఎక్కువై కిడ్నీలు నాశనమైన వ్యక్తులకు, హార్ట్ ప్రాబ్లము బ్రెయిన్ ప్రాబ్లం ఉన్న వ్యక్తులకు రెండే రెండు ఆయుధాలు అమూల్యమైన చిత్తమైన ఆయుర్వేద అభిమానులారా. ఇది కాకరి కాయే, ఇది తిప్పతీగ. ఈ రెండింటిని సమభాగాలుగా చేసుకోండి. ఎలా? తిప్పతీగను ఏర్ల కాంచెను మొదలుకుంటే, అమృతవల్లి ఏర్ల కాంచెను మొదలుకుంటే దాన్ని మొత్తం తీగలాగా చూసుకొని ఒక చిటికెడి పసుపు వేసి దాన్ని మంచిగా నీళ్ళలో అటు ఇటు జాడించి పక్క కారబెట్టండి. ఈ కాకరకాయ తీగ తీసుకోండి. కాకర తీగ తీసుకుంటే అమ్మో సేదు అంటారు, మంది అయితే మాత్రం తీపి ఉన్నదని అమృతంలాగా తా బాగా తాగుతూ అంటారు.
అయినా కానీ ఏదో ప్రయత్నం చేయండి. ఏం చేయాలి? ఈ తిప్ప తీగలో ఈ యొక్క కాకరాకు కలుపుకుంటే ఆటోమేటిక్గా సేదు ఉండదండి, సేదు చాలా తగ్గిపోతుంది. కాకర తీగన్నా ఈ కాకరకాయలన్నా ఎన్నో కందగా రెండు వంతులు తిప్ప తీగ ఉన్నందుకుని కాకర వంతు ఒక వంతు ఉండాలి. ఓపికంటే కాకర తీగ సగము, లేదంటే ఈ యొక్క తిప్ప తీగ సగం, రెండు సమభాగాలుగా తీసుకుని మంచిగా జాడిచ్చి ఒక నీళ్ళలో ఆరబెట్టండి. ఈ మంచిగా ఆయుర్వేద అభిమానులారా, ఒకటే వన్ కొట్టకండి, తిట్టకండి, ఏం చేయకండి. ఇక చనిపోయిన తర్వాత తలాపు కాడ దీపం పెట్టి ఏడవకండి, ఇప్పుడు ము దీపం పెట్టండి. ఇక మంచిగా ఏం చేయండి, పసరు ఉన్నప్పుడు ఎంతో కొంత మెత్తగా గుజ్జు చేసి నువ్వుల నూనె అయినా ఏం లేదు, కొబ్బరి నూనె అయినా ఏం లేదు, ఆవ నూనె అయినా ఏం లేదు, చివరికి నీ వంట నూనె ఏ నూనెలైనా కానీ ఒక ద్వీపంలాగా పెట్టి వాడు తాగి ఆరాయంగా పండుకుంటాడు. వాళ్ళకు రెండు వైపులను ఒక వైపున ఒక దీపం పెట్టి ఆ దీపంలో ఈ రెండింటి సమూల రసం కలిపి దీపం వెలిగించండి. ఇది అమూల్యమైన శక్తివంతమైనది. లేదంటే ఈ పసరు తీసి వానికి రేగడి మట్టిలో రుద్ది అరిచేతులు అరికాల రుద్ది పనబెట్టండి. అదే ఇదే విధంగా క్రియాటిన్ పెరిగి డయాలసిస్ మీద బతుకుతాడు. ఇక అతను కారు వేసుకొని, బండి వేసుకొని, బస్ వేసుకొని ఇక తీసుకెళ్తారు డయాలసిస్. ఇక వారానికి రెండు సార్లు మూడు సార్లు ఇవన్నీ పెట్టేది పెడుతూనే ఉంటారు, చేసేది చేస్తూనే ఉంటారు. అలాంటి వ్యక్తులకు, డయాలసిస్ మీద బతికిన వాళ్ళ వ్యక్తులకు ఏం చేయంటే ఒకటేనండి ఆయుర్వేద అభిమానులారా, నేను డయాలసిస్తోని అందరూ ఆశ పడతారు, ఆశపడి ఇక లేదు ఇక బతకరని కొందరు అంటారు. బతుకుతారు. డయాలసిస్తోని కొన్ని పదుల సంవత్సరాలు బతికిన వాళ్ళు ఉన్నారు. అవయవాలు కిడ్నీలు ఖరాబ్ అయి ఎన్నో వాళ్ళు ఎంతోమంది బతికిన వాళ్ళు. వాళ్ళందరికీ ఒకటే, ద్వీపమే మన మార్గం. ఆ ద్వీపంతోని అలా కలుపుకొని ద్వీపం ముట్టించి ఆ విధంగా చేయండి. మిగతా భాగం ఏంటంటే ఈ చూర్ణం చేయండి. ఏ చూర్ణము? ఈ యొక్క కాకరాకు పస చెట్టు యొక్క సమ్ములని, ఈ యొక్క తిప్పతిగ సమ్ములని చూర్ణం చేసి మెత్తగా పిండిలాగా చేసి ఏ ఆహారం పదార్థాలు తీసుకుంటారో ఆ ఆహార పదార్థాలతోని ఆటోమేటిక్గా దాని లోపల కడుపులో వేసుకుని తినడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైతే గోధుమ రొట్టె కానీ జావే కానీ మీరు ఏ ఆహార పదార్థానికి ప్రాముఖ్యత ఆ ప్రాముఖ్యత చేయండి. ఎవరికి ఇది? షుగర్ ఎక్కువ ఉన్న వాళ్ళకు, డయాలసిస్ ఉన్న వ్యక్తులకు, హార్ట్ ప్రాబ్లం ఉన్న వ్యక్తులకు, పిడుసు ఉన్న వాళ్ళ వ్యక్తులకు, అంతేకాకుండా మత్తు పానీయాల కుండిగా చనిపోతారు అనే వాళ్ళ వ్యక్తులకు ఓపికంటే ఒక రేగడి మట్టిలాగా చేసుకొని ఈ యొక్క ఎక్కడికి ఇక్కడనైతే లివర్ మీద వేసుకొని ఈ కింది వైపు ఈ రెండు వైపు వెనక భాగంలో కనుక ఆ రేగడి మట్టి క్లాత్లో కలుపుకొని దాని మీద పండుకుంటే కిడ్నీలో ఇన్స్పెక్షన్, లివర్లో ఇన్స్పెక్షన్, బ్రెయిన్లో ఇన్స్పెక్షన్, నడుములో ఇన్స్పెక్షన్, ఎక్కడ ఉన్నా గుంజి పడేస్తుందండి. ఇది నిజ సత్యమైనది, అమూల్యమైన శక్తివంతమైనది. భూమికి గురుత్వాకర్షణ శక్తికి ఈ చెప్పులిప్పి ఈ సీసీ రోడ్డు మీద కాకుండా, అంతేకాకుండా డామర్ రోడ్డు మీద కాకుండా నిత్యం ఉదయం లేచి ఉదయించే ఒక బంగారు కిరణ, భానుడి యొక్క ఉదయించే కిరణాలు కనుక నేరుగా నిలబెట్టి చేస్తుంటే ఇక చచ్చిపోతాడు అన్న వ్యక్తి ఖచ్చితంగా ఎంతో కాలంగా బతుకుతాడు. హాస్పిటల్ చుట్టూ తిరగకండి, వాడు చనిపోగా ప్రపంచం నాశనం కాంగు, ఈ మీ సంసారం కూడా ఆగంగాంగు ఆ కాకండి. హాస్పిటల్ చుట్టూ తిరగకండి. తాత్కాలికంగా హాస్పిటల్ మందులు వాడుకుంటూ నేను చెప్పిన ద్వీపంతోనే ఒక దీపాంతర దీప దీపం ఒక ఆరాధన చేసుకుంటూ, అంతేకాకుండా అగ్నిగోత్రంలాగా ఆయిల్ పుల్లింగు ఆహార పదార్థంలో పిండి రూపంగా చేసుకుంటే మన నిజ సత్యంలో ఉండవలసిన ఏ ఆహార పదార్థంతోనన్నా ఆటోమేటిక్గా మనిషి బతికే అవకాశం ఉంటుంది. ఆయుర్వేద అభిమానులారా, దీని అందరూ ప్రప ప్రతి ఒక్కరూ తన యొక్క ఆయుధంగా తిప్పతీగ అండ్ యొక్క కాకర తీగను సమూలానికి పెంచుకొని దాని యొక్క మార్చుకొని ఆయుర్వేద అభిమానంలో మంచి ఆయుర్వేద అభిమానంలో యావత్ ప్రపంచంలోకెల్లా మన ప్రాంతంలో తెలంగాణ ప్రాంతంలో అంతేకాకుండా మరియు భారతదేశ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడుందంటే మత్తు పానీయాలకు తెలంగాణ భారతదేశం. అలా కాకుండా ఈ భవిష్యత్తు కాలంలో ఎంతో మందిని బలిదానం తీసుకుంటుందండి ఈ మత్తు పానీయం అండి. చివరికి ప్రపంచంలో ఎయిడ్స్కు క్యాన్సర్కు ఎంత భయంకరమైన వ్యాధులున్నా అందరూ నడుం కట్టుకొని ఏదో ఒక విధంగా కీమో నుండి పియో నుండి లేకపోతే రేడియేషన్తో నుండి ఆహార పదార్థాలతో నుండి ఎంత భయంకరమైన వ్యాధులైనా అరికట్టే అవకాశం ఉంటుంది. కానీ మత్తు పానీయాలకు అరికట్టే అవకాశం కాలేదు. మత్తు పానీయాలకు అరికట్టే అవకాశం ఒక్కటే, మట్టితోని మాణిక్యం చెప్పిన విధంగా కనుక చేసుకుంటే ముందు కుటుంబానికి ఏమి అవసరం కాదు. ఇప్పుడు ఏదో బిల్డింగ్లు కట్టాలి, భూములు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి లేదు. కుటుంబంలో ఏదైనా మత్తు పానీయాలు మునుగుతుందని భయం ఉంది ఒక్కొక్కలకు. అలా మత్తు పానీయాలు మునగకుండా చేసుకోవడానికి యావత్ ప్రపంచ లోకంలో అందరూ కూడా ఆయుర్వేదం వైపు రావాలి. కనీసం ఎలాంటి ఒక వ్యాధులు ఉన్నా కానీ అరికట్టడానికి ప్రయత్నం చేస్తున్న ఆశించుకుంటూ మీరు సెలవు తీసుకుంటూ జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం, జై హింద్.
మళ్ళీ అన్ని చేసినాక కేసు గీసు అంటే మళ్ళీ వీళ్ళు ఇంటి ఇబ్బంది పడతారు కదా.
ఎవరు నువ్వు ఒకటి ఆగరు, నువ్వు మాట్లాడకూడదు.
కొంచెం బాబా చేస్తున్నా మాట్లాడతాను వాళ్ళు నాకు.
నీ ముఖం ఎక్కడ పడుతుంది, నీ ఒంటి ఎక్కడ పడుతుంది, నేనేమి చేద్దును, నేను ఎక్కడ పోదును, నేను ఎక్కడ ఉండా, నేను ఒక్కదాన్ని ఇంటికాడ ఉంటే నీ గువ్వలు గువ్వలు అవుతుంది.
పొలగాడు మంచిగా పనులు తోముకుంటాడు, మంచిగా నిలబడ్డాడు. నేను ఆయన ఇంటికి వచ్చిన వైద్య తెల్లారమ్మా, ఈ పిల్ల చెప్పిందాక నాకు ఎరికలేదు, నువ్వు చెప్పిందాక నాకు ఎరిక నువ్వు చెప్పిందాక నాకు ఎరకలేదు అబ్బా.
నేను ఆయన బస్ స్టాండ్లో చెప్పలే కదా, మరి
నువ్వు ఆదిలో
తాగిన ముచ్చట
ఆయననే
పడతావు,
నాకు ఎరకలేదు, మందు తాగినంత ముచ్చట తెలియదు.
పోయినా, ఆయననే పోయిన చూస్తాను.
అదే నువ్వు ఆయన పోయినావు ఆదివారం నిన్నటికి ఎనిమిది రోజులు.
ఎనిమిది పది రోజులు అవుతుంది.
నువ్వు ఆదిలో పడతావు కొడుక,
అయ్యో పాపము,
నేను ఊరి చూడక ఏడవానా, నా కొడుక.
ఇప్పటి నుంచి ఆ పిల్లగానికి అయ్యలేనోడు అయ్యి మా వాడు ఇలా పని పోయిండు, ఇంకెప్పుడు వస్తాడో. హండ్రెడ్.
ఏ యాకు
మా తమ్ముడు మన.
ఆయన ఫోన్ చేస్తాను రా, పోయిర్రా మీరు?